Hi everyone, welcome back to our channel. So మీకైతే ఈరోజు చాలామందికి చాలా చాలా ఇష్టం ఉండే టమాటో ఎండు రొయ్యల కూర అనేది చూపిస్తున్నాను. సో ఇదైతే ఆల్మోస్ట్ చాలామందికి ఇష్టం ఉంటుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే కంపల్సరీ తెలిసి ఉంటుంది. అండ్ మోస్ట్లీ మన అమ్మమ్మలు, నానమ్మలు, మదర్స్ అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో నేనైతే ట్రై చేశాను. ఫస్ట్ అయితే ఎండు రొయ్యలు తీసుకొని ఆ తల ఉంటుంది కదా, ఆ తల భాగం అనేది మనం ఇలా తీసేసుకోవాలి. అండ్ కొంచెం మట్టి మట్టిగా కూడా ఉంటుంది కదా తోక, అవన్నీ కూడా తీసేసుకొని మంచిగా వీటిని అయితే ఫస్ట్ వేయించుకోవాలి. ఒక 2 to 3 drops వరకు ఆయిల్ కూడా వేసుకొని ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. ఫస్ట్ ఇది వేయించుకున్న తర్వాత కడుక్కోవాలన్నమాట. ఇదైతే నాకు మా అత్తగారు చెప్పారు ఎలా కడుక్కోవాలి ఎండు రొయ్యలు అనేది. సో ఈ విధంగా వేయించుకోవాలి. కొంచెం మనకి అప్పుడే స్మెల్ వస్తుంది, నీసు వాసన అనేది. ఈ స్మెల్ వల్లనే చాలామంది చేసుకోరు. కాకపోతే ఈ టేస్ట్ అనేది కర్రీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు ఎప్పుడు తినకపోతే. సో ఈ విధంగా మనకు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడైతే వీటిని ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ వేసేసి ఒక 2 to 3 times వరకు కడుక్కోవాలి. లేదంటే ఇసుక ఉంటుందన్నమాట ఈ రొయ్యల్లో. సో ఆ మట్టి, ఆ ఇసుక అదంతా పోతుంది. మంచిగా ఇలా వేయించుకొని కడుక్కొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో తీసుకొని ఆయిల్ తగినంత ఒక 5 to 6 table spoon దాకా పడుతుంది. అండ్ దీంట్లోకి ఒక 6 పచ్చిమిర్చి దాకా ఈ విధంగా కట్ చేసేసుకొని ఆయిల్ వేడవ్వగానే పచ్చిమిర్చి ఇలా వేసేసుకోండి. అండ్ పచ్చిమిర్చి కొంచెం ఇలా మంచిగా చిటపట అని కొంచెం వేగాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు మనము ఆనియన్స్ కూడా, ఆనియన్ అయితే నేను ఒక ఆనియన్ తీసుకున్నాను, పెద్ద ఆనియన్ తీసుకున్నాను. 1 or 2 onions ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది కర్రీ టేస్ట్ అనేది. ఇది కొంచెం పెద్ద ఆనియన్ అనమాట. సో ఇది కూడా వేసేసుకొని ఈ విధంగా మంచిగా వేయించుకోండి. స్టవ్ అనేది నేను మీడియం ఫ్లేమ్లోనే ఉంచానండి ఫస్ట్ అయితే. సో ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పడుతుంది. చిన్న సూప్ స్పూన్ అయితే ఒక చిటికెడు అనుకోండి. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ విధంగా మంచిగా వేయించుకోండి. ఎప్పుడైనా నీసు కర్రీస్ అయినా కూడా అండ్ టమాటో కర్రీస్ ఇలాంటి వాటిలో అల్లం పేస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనము మంచిగా కట్ చేసి పెట్టుకున్న ఇదైతే ఒక 6 టమాటోస్ అనేది కట్ చేసుకున్నాను అనమాట. సో టమాటో టమాటో కర్రీ లాగా ఉన్నా కూడా మంచిగా అనిపిస్తుంది కదా. అది ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా టమాటాలు ఎక్కువ కూడా వేసుకొని చేసుకోవచ్చు. సో దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. అండ్ అలాగే హై ఫ్లేమ్ పైన ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని చాలా సిమ్ పెట్టుకోండి. అప్పుడైతే మనకు టమాటాలు మంచిగా మగ్గుతాయి. సో అప్పుడు కర్రీ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మనం సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మనకి మగ్గుతున్నాయి. సో కొంచెం మంచిగా టమాటాలన్నీ మగ్గిన తర్వాత, ఉడికాయి అనిపించిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేసానండి. ఈ విధంగా కారం వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మనకి ఇందులో ఉన్న వాటర్ అంతా టమాటాల నుంచి వచ్చిన వాటరే కాబట్టి మనకి ఇంకొంచెం వాటర్ కావాలి అనుకుంటే కర్రీ కర్రీలాగా ఇలా వాటర్ అనేది ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏవైతే వేయించుకొని కడుక్కొని పెట్టుకున్న రొయ్యల్ని, ఎండు రొయ్యల్ని ఇందులో వేసేసేయండి. ఈ విధంగా వేసేసి మంచిగా కలుపుకోండి. చూడండి, ఇలా ఇలా ఉన్నప్పుడు వేస్తేనే బాగుంటుంది టేస్ట్. అండ్ ఇప్పుడు కొత్తిమీర అండ్ అలాగే ఒక కరివేపాకు కూడా తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకొని వేసుకోండి. ఇప్పుడు అదే సిమ్లో పెట్టేసి కర్రీని మంచిగా ఉడకనివ్వండి. ఆ రొయ్యలకి అన్ని మంచిగా పట్టుకుంటుంది. లాస్ట్లో అయితే ఈ విధంగా కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా అయితే వేసాను. కొంచెం ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. అండ్ కొంచెం నీసు కర్రీ కాబట్టి ఆ నీసు రాగా కూడా స్మెల్ రాదు మనకి. సో ఈ విధంగా మనకి కర్రీ అయితే సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత దించేసుకొని ఈ విధంగా మనం సర్వ్ చేసుకోవచ్చండి. చూస్తూనే చాలా నోరు ఊరుతుంది కదా. సో ఈ కర్రీ అయితే నచ్చిన వాళ్ళు కంపల్సరీ ఈ విధంగా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching my videos అండి. If you are watching my channel for the first time, subscribe చేసుకోండి. Thank you.